Welcome to V1 News Telangana. ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులను మరియు మన బోధన్ నియోజకవర్గ మచ్చలేని ఎమ్మెల్యేని అవమానించడం, ఇసుక మాఫియాతో చేతులు కలిపి వసూలు చేయడం వంటి ఆరోపణలు బోధన్ నియోజకవర్గంలో సంచలనం రేపుతున్నాయి. ఆర్ఏ గంగాధర్ తన హోదాను ఉపయోగించుకుని ప్రభుత్వానికి ప్రామాణికంగా పనిచేసే ఒక మచ్చలేని ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఇసుక మాఫియాతో ఫోన్ సంభాషణలు లీక్ అవటం, మీడియా ప్రతినిధులను కూడా అవమానించడంతో ప్రజల్లో ఆగ్రహం మరింత పెరిగింది. ఒకవైపు ప్రజాసేవ చేస్తానని ప్రమాణం చేసిన అధికారులకు, మరోవైపు ఇసుక మాఫియాతో చేతులు కలిపి లావాదేవీలు చేసుకునే వారికి మధ్య వ్యత్యాసం ఏమిటి? ఇది మొదటిసారి కాకుండా ఇటువంటి అధికారులపై చర్యలు తీసుకోవడంలో కొందరిపై అధికారుల నిర్లక్ష్యం, రాజకీయ ఒత్తిళ్లు ఎలాంటి ప్రభావం చూపుతాయో వేచి చూడాలి. ప్రజలు మరియు రాజకీయ కార్యకర్తలు ఈ వ్యవహారాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ప్రభుత్వానికి న్యాయమైన శిక్ష అందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇసుక మాఫియా అక్రమాలను అండగా నిలిచే అధికారులకు తగిన గుణపాఠం చెప్పవలసిన సమయం వచ్చిందా? ఇప్పుడు చూస్తే ప్రజల తీర్పు ఎటో తెలియాల్సి ఉంది. ఇకపై ఈ వ్యవహారంపై ఉన్నతాధికారులు తీసుకునే చర్యలు ఏంటో వేచి చూడాలి.
हेलो।
नमस्ते।
नमस्ते।
दीपाली नमस्ते साहब। हाँ तब।
नमस्ते, बोलो भाई साहब।
हाँ, कहाँ पर है?
बोधन।
हाँ, शैलेना याद कर रहे थे, नहीं फोन करेगा क्या आज?
आज नहीं करा जी, कहाँ है?
क्या मेरे पास ही है, बात कर शैलेना को।
फोन करा, सुबह बंद था।
स्विच ऑफ था नहीं?
हाँ।
चार्जिंग नहीं था हुआ।
स्विच ऑफ था।
अच्छा अच्छा।
कहाँ है?
क्या बोधन में, ऑटो नगर में है।
क्या कर रहे जी?
चाय भी नहीं करा, खाली चाय इधर खाली है बोल के।
खाली कहीं को निकलते, कुछ काम रहते तो निकलते।
अब क्या करें, दिल नहीं लग रहा, इधर आया।
ऐसा कि?
हाँ।
क्या कर रहे साहब ना?
ये है, बाजू में है, बात करते हैं।
అన్నా నమస్తే.
నమస్తే. పొద్దున స్విచ్ ఆఫ్ ఉండే.
అవునే, ఇక తొందరగా లేవలేదని స్విచ్ ఆఫ్ చేసేసిన.
చేసిన పొద్దున బంద్, స్విచ్ ఆఫ్, కలవలేదు.
అదే అదే.
ఏం చేస్తారు?
ఏం లేదు, ఇక బండ్ల పని చేపిస్తున్నాడు ఆటో నగర్లో. ఏదో ఒకటి గెలుపుతాడు ఇక్కడ దాకా రాందంటే వచ్చినాము.
అయిపోయిందా మరి?
అయిపోయింది, రెడీ చేసి పెట్టుకున్నాడు ఇక.
ఇంకా మరి విశేషాలు?
అంత మంచిది అన్న.
పొద్దున చేసిన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండే అన్న.
స్విచ్ ఆఫ్ ఉండే, అవును, పొద్దున్న స్విచ్ ఆఫ్ ఉండే అది.
నేను ఎలా అంటే మీ సార్ కలిసినారని ఏది చేయలేదు, పొద్దుగా నుంచి ఫోన్ చేయలేదు, పండుగ కదా అని నేను కూడా తప్పుడు చేయలేదు అని నేను అన్నా.
నేను
లేకపోతే చేస్తుంటే నేను కూడా చేయలేదు పండుగ పూట ఎందుకని చెప్పి నేను. సరే సరే
ఈ నాగర్పల్లి బాబుకు ఎవరు నింపుతున్నారట ఎవరన్నా?
అయిపోయిందట ఇసుకాడు ముజ్జుగాడు నింపిండే టిప్పర్లు.
అది కాదు, రోజు 2 ట్రాక్టర్లు పొద్దున పూట వస్తున్నాయట.
ఎవరన్నా నాకు కూడా నా వినయ్ ఫోన్ చేసిండు, అన్న నువ్వు నింపుకోపోతాను నింపుకోపోయినావా, నాకు ఎస్ఐ ఫోన్ చేసిండు, ఇక్కడి నుంచి 2 ట్రాక్టర్లు నింపుకొని పోతున్నాయి అని చెప్పంటే నేను పోలేదురా అని చెప్పాను. నువ్వు పోయేటట్టు చెప్పాను.
ఎవరో రోజు రాత్రి నింపి పెడుతారట, రోజు పొద్దున 6 గంటలకు వస్తున్నాయట.
అవునవును నాకు కూడా చెప్పిండ్రు. అదే
నాకు ఏమన్నా ఫోన్ చేస్తే నాకు గుర్తులేదు సార్ అన్న.
ఇంకా వాగులకి వెళ్తే ట్రాక్టర్లు ఏం చేద్దాం సార్ అన్నట్టు, వాగులకి వెళ్ళి వచ్చే ట్రాక్టర్లకి ఏం చేద్దాం సార్ అన్నట్టు, ఇది కాదు కదా.
అందుకోసం ఫోన్ చేసిన పొద్దున మాట్లాడదాం మీకంటే ఫోనే కాదు.
కరెక్ట్. నాకు కూడా ఆడు వినయ్ అన్నాడు, ప్రెస్ రిపోర్టర్ ఉన్నాడు కదా. అయితే ఆడు అన్నాడంటే సాయిలన్న ట్రాక్టర్ కొట్టుకుంటే నైట్ కొట్టుకుంటాడు సార్ అట్లా అంటే సరే అయితే అన్నాడు. పొద్దున్నే ఫోన్ చేసి మీ వాడు కొట్టుకున్నాడు మరి రాత్రి పొద్దున్న 2 ట్రాక్టర్లు వచ్చిందంట అంటే నాకు ఫోన్ చేసింది, నేను రాలేదు వస్తే నీకు చెప్తుంటే కదా అని చెప్పాను. రాలేదు ఏం లేదు అందుకని రాలేదు అనుకున్నా.
ఈ ట్రాక్టర్ల టిప్పర్ల కంటే ఎక్కువ విలేకరులు అయిపోయారు.
అవును కదన్నా, వాళ్ళు అయిపోయింది ఎక్కువ, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు,
వాళ్ళే ఇస్తున్నారు.
ఎస్ఐతో కూడా వాళ్ళే టచ్లో ఉంటున్నారు.
అవును, విలేకరులు ఎక్కువ అయిపోయింది అన్న.
గ్రాకులు ఫుల్ ఉన్నాయన్న, 5,000 చొప్పున నడుస్తున్నాయి. ఇసుక ఆడ దొరుకుతలేదు. వాగు ఇసుక కూడా వాగ్దానం కూడా తీసుకుంటున్నారు 4,500 5,000. అంతకుముందు 3,000 కడుగుతాడు కదా వాడు కూడా.
ఎమ్మెల్యే బుద్ధి ఉందా మనం ఫోన్ చేస్తామన్నా?
అంతే మనకి చెప్పింది చేయాలి. ఏమన్నా చూసిన వాళ్ళు పట్టుకోవాలి, దొరికిన వాళ్ళు పట్టుకోవాలి, వేసినట్టు వేసిన దాన్ని వేసి పంపాను కదా మన ఊరికి.
బాగా వస్తలేవన్న ట్రాక్టర్లు ఏవి కూడా వెహికల్స్ వస్తలేవు,
ఒక్క ట్రాక్టర్ వస్తలేదన్న మందరాన్ని చోట్ల. రాత్రి 2 ట్రాక్టర్లు ఎటు నుంచి వచ్చినాయి ఏమో, 2 ట్రాక్టర్లు కాజాపూర్ నుంచి నింపుకొని పెట్టుకుని వచ్చినాయి, లేకపోతే స్టాక్ తీసుకుని వచ్చినాయి.
వస్తలేవు.
2 ట్రాక్టర్లు మోసపోయినట్టు నాకు చెప్పిండ్రు అన్న. మోసోడు ఫోన్ చేస్తే నడతలేరు అంటే 2 ట్రాక్టర్లు స్వరాజ్ ట్రాక్టర్లు 2 వచ్చినాయి అని అన్నాడు. ఏమో మరి నాకు తెలియదు భయ్, మనకైతే నింపలేము వస్తలేవు అని చెప్పి అంటుంది. అది ఈ కౌలు పైసలు వచ్చినాయి అన్న?
సరే సరే. ఎవరైనా
నువ్వు కౌలుకి ఇచ్చినావు కదా మన ఫోన్లో.
మన ఎప్పుడో వచ్చింది, ఇప్పుడే ఉంటాయి ఎండాకాలం కదా.
ముందు ఇచ్చి చేసుకుంటారు, మర్చిపోయాను, ముందు ఇచ్చి చేసుకుంటారు.
ముందు చేసుకుంటారు, ఎండాకాలం ఉగాదికే ఇచ్చేస్తారు.
పింకూరు మాత్రం కలిసిండే మొన్న, ఏమైనా ట్రాక్టర్ ఏవో డబ్బులు ఏమో నువ్వు అన్న. అన్న నా ట్రాక్టర్ ఇయ్యను ఇప్పుడు, ఎందుకంటే ట్రిప్కి 700 చొప్పున రోజుకి 5 ట్రిప్పులు 6 ట్రిప్పులు అవుతున్నాయి, నాకు ఇదే చొప్పున 700 ఇస్తున్నారు, నాకు ఎక్కడ ఉన్నా కానీ అటు. సరే నడుపుకో నడుపుకో నీకు నడితే చాలు అని చెప్పి నేను అడిగేవాడిని.
దేని గురించి దేని గురించి అట, దేని గురించి అట?
వడ్లకు పెడుతున్నాడు అంట.
వడ్లకు పోతున్నాను.
ట్రాలీ వడ్లకు 2 రోజులు అని కదా అంటే వడ్లకు పెడుతున్నా అన్న, ట్రిప్కి 700 ఇస్తున్నారు, రోజుకు 5-6 ట్రిప్పులు కొడుతున్నారు, మిషన్ల కింద పెట్టేసిన నెట్ క్యాష్ వస్తుంది, నేను అడగక అన్నాను. సరే అట్లా చెప్పేసి ఉంటాం కదా, మరి ఫోన్ లేపక మళ్ళీ నాకు లేకపోతే సార్ చేసి సార్ నీకు చేసి ఇదంతా ఉండదు కదా అని చెప్పాను. అదే అన్న చెప్తున్నా, సరే సరే అని చెప్పండి. అట్లా ఇంటికన్నా ఊరికి పోయినావా?
ఫోన్ ఇంటికన్నా ఉన్నా.
ఇంటికాడ.
సరే అన్న మరి.
సరే సరే, అడుగు అటున్నాడు, నీకు వచ్చి మాట్లాడుతాను.
ఈరోజు ఏదైతే 9892 బండి ఏదైతే ఉందో మొన్న 10వ తారీఖు రోజు దాన్ని ఇక్కడ అర్బన్లో అనీసా నగర్లో నింపుతూ ఉంటే దాన్ని మా అర్బన్ ఆర్ఐ వరుణ్ అండ్ నేను మా అటెండరు అందరం ముగ్గురం కలిసి వెళ్ళి దాన్ని పట్టుకోవడం అయింది. పట్టుకొని తీసుకొచ్చి ఆఫీస్లో పెట్టడం అయింది. దానికి వేబిల్ ఉందని చెప్పేసి ఆ బండి ఓనర్ ఎవరైతే అజీజ్ అని ఉన్నాడో అజీజ్ మాకు చూపించాడు. అయితే ఆ రోజు అది 10వ తారీఖు అని ఆ వేబిల్లో ఉంది. 10వ తారీఖు రోజు మేము పట్టుకున్నాం. ఇటు విషయమై తహసీల్దార్ సాలూరా గారిని నివేదిక కోరగా తహసీల్దార్ సాలూరా గారు అది 10వ తారీఖు రోజు మేము ఆ బండికి వేబిల్ ఇవ్వలేదు, 1వ తారీఖు రోజే వేబిల్ ఇచ్చినామని మాకు కన్ఫర్మ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు ఆ బండి మీద ఈరోజు కేసు చేయడం అనేది జరిగింది. ఏదైతే మా ఆర్ఐ పైన ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో, ఏదైనా ఆరోపణల మీద ఏదైనా ప్రూఫ్ ఉంటే కనుక అవి మాకు కానీ సబ్ కలెక్టర్ గారు కానీ సమర్పించిన యెడల దాని మీద క్రమశిక్షణ చర్యలు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. మేము ఏదైతే ఇల్లీగల్గా శాండ్ ఏదైతే ఇల్లీగల్గా నడుస్తుందో దాని మీద మేము రెగ్యులర్గా రైడ్ చేసేసి సీజ్ చేసి కేసులు చేస్తున్నాం. కాబట్టి ఈ శాండ్ ఎవరైతే రెగ్యులర్గా కొడుతున్నారో వాళ్ళు మమ్మలను భయపెట్టే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా ఎవరైనా ఇల్లీగల్గా శాండ్ నడిపిస్తే మాత్రం కఠినంగా ఇక్కడ నుంచి ఇంకా కఠినంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.